నమస్తే, welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా పినపాక మండలం ఏడూర్ల బయ్యారం గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అరవై తొమ్మిదవ S G F state level school games రెండు వేల ఇరవై ఐదు అండర్ పదిహేడు బాయ్స్ అండ్ గర్ల్స్ కబడ్డీ టోర్నమెంట్ క్రీడా పతాకాన్ని ఎగురవేసి క్రీడా జ్యోతిని వెలిగించిన పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి అండర్ పదిహేడు కబడ్డీ పోటీలు పినపాక నియోజకవర్గంలోని పినపాక మండలం ఏడూర్ల బయ్యారంలో జరగడం ఎంతో సంతోషదాయకమని తెలిపారు. అనంతరం నృత్య ప్రదర్శన చేసిన విద్యార్థులను అభినందించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి పది జిల్లాల నుండి కబడ్డీ క్రీడల్లో పాల్గొనడానికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులను అభినందించారు. జిల్లా స్థాయిలో రాణించి రాష్ట్ర స్థాయిలో పాల్గొని జాతీయ స్థాయిలో మంచి ప్రతిభను కనబరిచి తెలంగాణ రాష్ట్ర పతాకాన్ని సత్తాను చాటి చెప్పాలని ఆకాంక్షించారు.
సుమధుర భాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం.
Sixty ninth S G F state level school games kabaddi టోర్నమెంట్ని మన జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో
కార్యక్రమానికి మరో ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ డిఈఓ గారిని వేదిక మీదకి సాదర
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय।
ఆహ్వానిస్తున్నాం. సరే, క్లాప్స్.
జిల్లా ఇప్పుడు మన అతిథులకి వందన సమర్పణ గావించడానికి ఎంతో చక్కగా ముందుకు రావడం జరుగుతూ ఉంది. సున్నపురాయి అనే అధిక సంపదలు కలిగిన మన ఆదిలాబాద్ రాష్ట్ర రాజధానిగా ఉంటూ చారిత్రక కట్టడాలు అయిన మన గోల్కొండ, చార్మినార్ మరియు అత్యధిక అక్షరాస్యత కలిగిన జిల్లాగా హైటెక్ నగరంగా ప్రసిద్ధిగాంచిన హైదరాబాద్ ఇప్పుడు మన అనేక ఆధారాలు కలిగిన జిల్లా మన కరీంనగర్ జిల్లా. ఇది గౌరవ అతిథులకు వందన సమర్పణ చేస్తూ ముందుకు సాగుతూ ఉంది. మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ మన ముందుకు రాబోతున్న మరొక జిల్లా మెదక్ జిల్లా. ఇప్పుడు మన గౌరవ అతిథులకు వందన సమర్పణ చేస్తూ ముందుకు కొనసాగుతూ వెళ్తూ ఉంది. ఎంతో చక్కగా మన ముందుకి క్రీడాకారులు వారి యొక్క క్రీడా స్ఫూర్తిని ప్రదర్శిస్తూ మంచిగా వారి యొక్క అలాగే ప్రసిద్ధిగాంచిన దేవరకొండ కోట, చారిత్రక కట్టడాలు ఎన్నో కలిగిన ఈ జిల్లా ఇప్పుడు మన గౌరవ అతిథులకి వందన సమర్పణ చేస్తూ ముందుకు కొనసాగుతూ ఉంది. తన జిల్లా మన నిజామాబాద్ జిల్లా గౌరవ అతిథులకి వారి యొక్క వందన సమర్పణ చేస్తూ ముందుకు కొనసాగుతూ ఉన్నారు. అలాగే మన ముందుకు రాబోతున్న మరొక జిల్లా ఉపయోగించుకుంటూ అభివృద్ధికి కొనస అభివృద్ధికి కొనసాగుతున్న జిల్లా మన రంగారెడ్డి జిల్లా ఇప్పుడు గౌరవ అతిథులకి వందన సమర్పణ చేస్తూ ముందుకు సాగుతూ ఉంది. తదుపరి వరకాళి టెంపుల్, ఓరుగల్లు కోట, రామప్ప గుడి, కాకతీయులు నిర్మించిన ఎన్నో అనేక కట్టడాలు ఇక్కడ ప్రసిద్ధిగాంచినవి. వీరు అతిథులకి వందన సమర్పణ గావిస్తూ ముందుకు కొనసాగుతూ ఉన్నారు. బయ్యారం బీటీపీఎస్ మొదలగు అనేక పరిశ్రమలకు భాండాగారమైన మన ఖమ్మం జిల్లా హోస్ట్ టీమ్ గా వ్యవహరిస్తూ ఇప్పుడు మన అతిథులకి వందన సమర్పణ గావిస్తూ స్ఫూర్తిని కలిగి ఎంతో మంది క్రీడాకారుల్ని భవిష్యత్తుకి పునాదులు వేస్తూ వారి యొక్క ఉన్నతికి కార్యాలయం కారక కారకులైన మన భద్రాద్రి కొత్తగూడెం పీఈటీ పీడీలందరూ గౌరవ అతిథులకు వందన సమర్పణ గావిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. అలవర్చుకొని ఇప్పుడు మన గౌరవ అతిథులకి వందన సమర్పణ గావిస్తూ మన ముందుకు ఎంతో చక్కగా వారి యొక్క కరాతను నిర్వహిస్తూ ముందుకు కొనసాగుతూ ఉన్నారు.
Thank you sir. అరవై తొమ్మిదవ ఎస్జిఎఫ్ స్టేట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఇవాళ ఎనిమిది, తొమ్మిది, పది ఈ మూడు రోజుల పాటు మరి ఇక్కడ ఈ జరిగేటటువంటి కబడ్డీ పోటీలలో అండర్ సెవెంటీన్ బాలురు బాలికలు ఈ మూడు రోజులు ఇక్కడ జరిగిన తర్వాత ఈ స్టేట్ లెవెల్ కబడ్డీ పోటీలు ఏదైతే ఉందో దీనికి మరి వాళ్ళ సెలెక్ట్ అయిపోయినట్లయితే నేషనల్లో ఆడతారు, నేషనల్లో ఆడతారు. కాబట్టి నేషనల్ కూడా మనకే ఇచ్చినారు బాయ్స్. ఈ బాయ్స్కి జనవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు తారీఖుల్లో పది, పదకొండు తారీఖులు ఐదు రోజుల పాటు నేషనల్ కబడ్డీ పోటీలు బాలురకు సంబంధించి కూడా ఇక్కడే అవకాశం ఇచ్చినటువంటి సందర్భం. దీనికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా స్టేట్ నేషనల్ జరగడానికి మరి డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ తెలంగాణ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు సహకారం కూడా పూర్తిగా మనకు అందించడం జరిగింది. స్టేట్ లెవెల్లో మన గవర్నమెంట్ పూర్తి సహాయ సహకారాలు అందించారు. జిల్లాలో ఇవి దిగ్విజయంగా విజయవంతంగా సాగడానికి ఒక స్ఫూర్తిగా చరిత్రలో నిలబడే విధంగా అన్ని రకాలుగా దీన్ని కోఆర్డినేట్ చేసి ఏ విధమైన సమస్య రాకుండా ఉండేదానికోసం మన జిల్లా కలెక్టర్ గారు కూడా నేషనల్ అదేవిధంగా స్టేట్ లెవెల్ కబడ్డీ అనగానే మన కలెక్టర్ గారు గుర్తుకొస్తారు. కాబట్టి.
పంచాయతీ సిబ్బంది చేతుల మీద.
కూడా వచ్చి జాయిన్ కావాల్సిందిగా విజ్ఞప్తి మేడం.
ఓకే సార్, ఒక్కసారి ఓతు కార్యక్రమం.
S G F under seven.
Mahabubnagar team, yeah, please come boys, come first. Mahabubnagar sir, అక్కడ వాళ్ళు
ఇంకా వార్త రాయడం నేర్చుకున్నాను. కరెక్ట్ విషయం TELUGU లేకుంటే రమ్మను, నేను నన్ను మేము కలిసి కొడతాం. ఓకే.
మొత్తం రావట్లేదు సార్, ప్లేయర్స్ మాత్రమే పడతారు.
మేము తప్పుకుంటావు తల్లి, తీసుకో. వీలు రావాలటమ్మా సార్ వాళ్ళు.
ఇట్లా దించు, ఇట్లా దించితే
ఏడొస్తుందా ఫోటో? నెట్టోడు ఎక్కడ పెట్టుకుంటా ముందే పెట్టుకుంటాడు. ఏంటి
ఇంకొకరు వెళ్ళొచ్చు నాన్న. బ్లూ బ్లూ వెళ్ళొచ్చు.
నువ్వు ఆడవాళ్ళది కాదు, ఉన్న పది రూపాయలు కూడా రాని అసలు. నువ్వు పెట్టలేదు కానీ అందుకే రెండు వారాలు పెట్టాను, తప్పేముంది?
అసలు ఎవరు కనపడతారు అబ్బా దూరం నుంచి ప్లేయర్స్ కంటే మీరు ఎక్కువ ఉన్నారు. సరిగా నాకంటే దూరం తప్పుకోవటమే. క్లోజ్ ఒకసారి తీసుకోవటమే అక్కడ ఆపి. సరే చూడండి, చెప్పు ఎవరైనా లాగేది
లాగొద్దంటావా?
నన్ను ముందుకు లాగిపోయి వెనక్కి లాగుతున్నా.
నువ్వు ముందున్నావు, అందుకే వెనక్కి లాగుతున్నా.